Hi అన్న, మీరు ఇప్పుడు చూస్తున్నారు Kakinada kolla market channel అనమాట. ఎవరన్నా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. అలాగన్నా మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పెట్టలు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే నెంబర్ ఉంటుందన్న, మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగన్నా మనకి ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మీ దగ్గర ఉన్న కోళ్ళు కనుక మన ఛానల్ ద్వారా ఇలా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చామన్నా, దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి రెండు నిమిషాల వీడియో అనేది అయితే పక్కా ఉండాలన్నమాట. రెండు నిమిషాల వీడియో పక్కా తీసిన తర్వాత దాని అడ్రస్సు, దాని డీటెయిల్స్, దాని ఫుల్ డీటెయిల్స్ కనుక మాకు పెట్టారంటే కనుక మేము అనేది అయితే అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు అయితే మనకి ఈ కోళ్ళ గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం మనం వెళ్ళిపోయి ఇప్పుడు డైరెక్ట్. బేరస్ జాతి పిల్లలు అనమాట. ఇవి ఐదు నెలల వయసు వచ్చేసింది అనమాట దీనికి వీళ్ళకి. అలాగే ఒక కేజీ బరువు ఒక పెట్ట ఒక పుంజు ధర వచ్చేసి అయితే నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే ఉంటుందన్న నెంబరు, మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. అలాగే దీని అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనమాట. ఇది వచ్చేసి అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక కింద టైటిల్ ఉంటుందన్న నెంబరు, మీరైతే కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. అలాగే దీని గురించి మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, బేరస్ జాతి పిల్లలు అనమాట. ఐదు నెలల వయసు, కేజీ బరువు అనమాట. ఒక పెట్ట ఒక పుంజు ధర వచ్చేసేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారనమాట. దీని అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు రైతుని అయితే కొనవచ్చు అన్న, కింద టైటిల్ అనేది ఉంటుంది అనమాట. ఓకే అన్న, thank you.